అంతేగాని తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్లి హీరోల మీద పువ్వులు జల్లి, లేకపోతే వాళ్ళ కోసం పెద్ద పెద్ద ఏమంటారు పేపర్లు చింపేసి థియేటర్లో బట్టలు చింపేసుకొని ఇట్లాంటి ఫ్యాన్ కాదు నేను. తల్లిదండ్రులని ఏడిపించేసి డబ్బులు తీసుకొచ్చేసి వాళ్ళ పుట్టినరోజులు పాలాభిషేకాలు చేసే ఫ్యాన్ కాదు నేను. అర్థమైందా? నేను చేయాల్సింది ఏంటో నేను అది చేస్తా. నేను నా ధర్మం కోసం, నా దేశం కోసం, నా గోవులు రక్షించడంలో నేను ఫ్యాన్ గా ఫీల్ అవుతా. గోవు గోమాతల్ని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళకి నేను ఫ్యాన్ అవుతా. అర్థమైందా? నేను అది చేస్తా. ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడండి రా, మీకు దమ్ము ధైర్యం ఉంటే. అర్థమైందా? డైరెక్ట్ గా వచ్చి మాట్లాడండి. ఏ నేను ram charan ఉన్న ఫోటోలు షేర్ చేయమంటారా? నేను ఫ్యాన్ అవుగా తెలుస్తుంది. ఆయన విగ్రహాలు పట్టుకుని రాముడు యొక్క రామ పరివారాన్ని తీసుకొని విమానం మీద వెళుతున్నప్పుడు కూడా పూజలు చేసుకుంటాడంటే సూపర్ అని పోస్టులు పెట్టిందని నేనే. ఈ రోజు మీరు మాట్లాడుతున్న ప్రతి మాటకి చెప్తున్నా, నేను ఫ్యానే, కానీ నా దేవుడికి నా ధర్మం తర్వాత ఎవరికైనా ఫ్యాన్. రాసి పెట్టుకుని అండర్లైన్ చేసుకోండి. నా తల్లి తండ్రిని, నా గురువులు, దైవాన్ని, నా ధర్మాన్ని నేను పాటించే వాళ్ళందరికీ నేను ఫ్యాన్. నా ధర్మాన్ని గౌరవించే వాళ్ళకి ఫ్యాన్. అంతేగాని మాలేసుకొని దర్గాకి వెళ్ళడం అన్నది తప్పు. ఎస్, తప్పు. అది పెద్ద తప్పు కాదు, చిన్న తప్పే, పెద్ద తప్పు కాదు. ఓవర్ ఓవర్ దగ్గరికి వెళ్ళమని ఎవరు చెప్పాడు మీకు అందరికి? వెళ్ళిన వాళ్ళందరినీ పట్టుకుని తన్నాడు ఫస్ట్. ఆ ఓవర్ దగ్గరికి వెళ్ళమని ఎవరైనా చెప్పారా? అసలు ఓవర్ అనే అతను ఎప్పుడున్నాడు, ఎక్కడ పుట్టాడు, ఎప్పటి నుంచి వచ్చింది, ఎక్కడ కల్పించారు? ఆ బీబీ నాంచారిని ఎక్కడ కల్పించారు? తర్వాత ఇక్కడ ఈ వేములవాడ దర్గాలో, వేములవాడలో శివాలయంలో దర్గా ఎక్కడి నుంచి వచ్చింది? ఏంటివన్నీ ఏంటివన్నీ ఏం మాట్లాడుతున్నారు అందరూ?